సరళమైన పద్యాల ద్వారా వ్యవహారిక తెలుగు భాషలో జీవిత సత్యాలను తెలిపిన గొప్ప తత్వవేత్త ప్రజాకవి యోగి వేమన అని జిల్లా రెవెన్యూ అధికారి జె ఉదయభాస్కర్ రావు అన్నారు. యోగివేమన జయంతి సందర్భంగా జిల్లా కలెక్టరేట్లో ప్రత్యేకంగా ఏర్పాటు చేసిన యోగివేమన చిత్రపటానికి డీఆర్ఓ పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతసాగరం మండలం చిలకమర్రి జెడ్పీ ఉన్నత పాఠశాల ఉపాధ్యాయులు చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో విద్యార్థులు నిహారిక, సాయి భార్గవ్, శంకర్ వేమన పద్యాలను వీణుల విందుగా ఆలపించారు. సత్యం, ధర్మం, సమానత్వం, మానవతా విలువలపై ప్రత్యేక దృష్టి పెట్టి సామాజిక సమస్యలను తమ పద్యాల ద్వారా ఎలుగెత్తి చాటిన గొప్ప కవి యోగివేమన అని డీఆర్ఓ అన్నారు. కార్యక్రమంలో కలెక్టరేట్ ఏవో విజయ్ కుమార్, ఇతర సిబ్బంది పాల్గొన్నారు.
పేరు చెప్పు.
My name is Niharika. My studying fifth class. చెప్పులోన రాయి, చెవులోన జోరీగ, కంటిలోన నలుసు, కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింతగాదయ, విశ్వదాభిరామ వినురవేమ. భావం: చెప్పులోన రాయి, చెవులోన జోరీగ, కంటిలోన పడిన నలుసు, కాలిలో విరిగిన ముళ్ళు, ఇంటిలోన పోరు భరించుట అసాధ్యము.
నువ్వు చెప్పు సాయి.
Good morning everyone. My name is Sai Bhargavi. ఓర్పులేని భార్యయున్న ఫలం లేమి, బుద్ధి లేని బిడ్డ పుట్టినానేమి, సద్గుణంబులేని చదువదియలరా, విశ్వదాభిరామ వినురవేమ. ఓ వేమ, ఓర్పు లేని భార్య, బుద్ధి లేని పిల్లలు, గుణము లేని చదువు నిరుపయోగం.
Next Shankar.
My name is Shankar.
తెలుగులో చెప్పు.
నా పేరు శంకర్. నేను ఆరవ తరగతి చదువుతున్నాను. మా స్కూల్ పేరు జెడ్పిహెచ్ఎస్ హై స్కూల్, చిలకలమర్రి.
ఎవరు?
మా ఊరు చిలకలమర్రి. ఇనుము విరిగనేని ఇరుమారు ముమ్మారు కాచి ఉతుకవచ్చు క్రమముగాను, మనసు విరిగనేమి మరి చేర్చరాదయా, విశ్వదాభిరామ వినురవేమ. భావం: ఓ వేమ, ఇనుము ఎన్నిసార్లు విరిగినా దాన్ని కాచి వేడి చేసి అతికించవచ్చు. కానీ మనసు ఒక్కసారి విరిగినా మళ్ళీ దాన్ని అతికించలేము.
అయితే
My name is Niharika. My studying fifth class. చెప్పులోన రాయి, చెవులోన జోరీగ, కంటిలోన నలుసు కాలి ముళ్ళు, ఇంటిలోన పోరు ఇంతింత గాదయ, విశ్వదాభిరామ వినురవేమ. భావం: చెప్పులోన రాయి, చెవులోన జోరీగా, కంటిలోన పడిన నలుసు, కాలిలో విరిగిన ముళ్ళు, ఇంటిలోన పోరు భరించుట అసాధ్యము.
Sai.
Good morning everyone. My name is Sai Bhargavi. I am studying in sixth class.
Telugu Telugu తెలుగులో చెప్పు. చెప్పు చెప్పు నెమ్మదిగా. నేను తెలుగు చెప్పు. నా పేరు.
Hi Nellore, please subscribe to N three T V.
C M R Chandana brothers లో సంక్రాంతి పండుగ సంబరాలు గేమ్ చేంజర్ ఆఫర్స్ తో సంక్రాంతికి వస్తున్నాం. ఆఫర్స్ తో పాటు ఐదు వందల రూపాయల కొనుగోలుపై వచ్చిన కూపన్ పై daily draw, home appliances, weekly draw, T V S scooty, bumper draw నందు టాటా టియాగో కారు వంటి విలువైన బహుమతులు గెలుపొందండి. కాటన్ ప్యాంట్స్ నాలుగు తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు, జీన్స్ రెండు ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే, క్యాజువల్ షర్ట్స్ రెండు నాలుగు వందల నలభై నాలుగు రూపాయలకే. Killer, Oxemberg, Arrow, Spykar, U S Polo, Fox brandeds pi buy one get one, buy two get two. Crush chiffon నూట తొంభై తొమ్మిది రూపాయలకే, పటియాలా సిల్క్ శారీ రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, పలాజో బాటమ్ నూట నలభై తొమ్మిది రూపాయలకే, లేడీస్ బూట్ కట్ జీన్స్ మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలే, బాయ్స్ షర్ట్స్ మూడు నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు, బాయ్స్ ప్యాంట్స్ రెండు ఏడు వందల తొంభై తొమ్మిది రూపాయలు, చిల్డ్రన్స్ ఫ్రాక్స్ రెండు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలకే, ఉలెన్ బ్లాంకెట్ తొంభై తొమ్మిది రూపాయలకే, షర్ట్స్ కాంబో ఆఫర్ మూడు పదొందల తొంభై తొమ్మిది రూపాయలకే. సూటింగ్స్ అండ్ షర్టింగ్స్ పై యాభై శాతం వరకు తగ్గింపు. చందనా బ్రదర్స్ మరియు C M R shopping mall, trunk road, Nellore.